LEADERS NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లాఅధ్యక్షులుగాగాజులభాస్కర్ ప్రమాణ స్వీకారం చేశారు. సందర్భంగా కూడా ముఖ్య అతిథులుగా పాల్గొన్న నాయకులు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిసిసి ప్రధాన కార్యదర్శి అల్లా ప్రకాష్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు నల్లా కదిరిగాళ్ల శాంతయ్య, కాంగ్రెస్ పార్టీ అన్నమయ్య జిల్లా మహిళా అధ్యక్షురాలు రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోసాలదేవి, రైల్వే కోడూరు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నన్ను శివకృష్ణ, కాంగ్రెస్ పార్టీ పుల్లంపేట మండల నాయకులు సిగమాల రమేష్, పుల్లంపేట జడ్పీటీసీ అభ్యర్థి మహిళా నాయకురాలు సలోమి, పుల్లంపేట యూత్ కాంగ్రెస్ నాయకులు సిగమాల రవి, పుల్లంపేట విద్యార్థి నాయకులు బొమ్మి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
నేను కాంగ్రెస్ పార్టీ రైల్వే కోర్టు ఇన్ఛార్జి, నా పేరు గోసాల దేవి. అంటే అన్నమయ్య జిల్లా మహిళా అధ్యక్షురాలు కూడా. ఈ వేదిక అలంకరించిన పెద్దలకు అందరికీ నమస్కారాలు. కొత్తగా ఎన్నికైన జిల్లా అధ్యక్షుడికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లించుకున్నాను. అట్నే నరినేని తులసిరెడ్డి సార్ గారికి ఒక సీనియర్గా, ఒక తండ్రిగా, ఒక గాడ్ ఫాదర్గా మాకుండి సలహాలు చెప్పి ఎవరిని కూడా శత్రువులు కూడా దగ్గరికి తీసుకొని ఓదార్చే మనస్తత్వం ఆయన కూడా కాబట్టి ఆయన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లించుకున్నాను. మన చిత్తూరు భాస్కర్ సార్ కూడా, అట్నే మన రెడ్డి భాస్కర్ సార్ అందరూ కూడా, అదేవిధంగా మన మాజీ జిల్లా అధ్యక్షుడు అల్లాప్రకాష్ అన్న కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లించుకున్నాను. ఊరికే ముక్కు మీద కోపం తప్ప కానీ ఆయన దగ్గర ఏమి లేదు. కోపం ఒకటే ఉన్నారు ఆయన దగ్గర, మళ్ళా మనిషిని దగ్గరికి చేర్చుకుంటారు. నేను అదే చెప్పా, కోపాన్ని తగ్గించుకోమని చెప్తున్నాను అన్నకు. జిల్లా అధ్యక్షుడు గారు ఎన్నికైనందుకు ఆమెకు ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. మళ్ళా వచ్చేసి ఏంటంటే గాజుల భాస్కర్ గారు పేదకు పేదలు ఎక్కడున్నారో అక్కడ ఉంటాడు అతను. పేదల గుండెల్లో నిద్రపోయే వ్యక్తి గాజుల భాస్కర్ అంటే. నిజంగా అంటే ఒక ఆడకూతురు కానీ ఒక మగోడు అనేది కానీ తెలియకుండా అభిమానము, ప్రేమించే మనస్తత్వము అతను ఉన్నది కాబట్టి నేను ఆ విషయంలో చాలా ఎవరికైతే గర్వపడుతున్నాను. ఎందుకంటే అటువంటి జిల్లా అధ్యక్షుడు మా షరీఫులమ్మ ఎన్నుకున్నందుకు ఆమె కూడా కృతజ్ఞతలు చెల్లించుకున్నాను నేను. మాకు ఇలాంటి జిల్లా అధ్యక్షుడు కావాలని మనమందరం ఐకమత్యంగా, మనమందరం సమాధానంగా, మనం కాంగ్రెస్ పార్టీ రోషంగా కష్టపడి పనిచేసి మన విజయం సాధించి రాహుల్ గాంధీ ప్రధానం చేసుకోవాలని మన లక్ష్యం. ప్రతి ఒక్కరు కూడా మనం అనుకూలంగా సమాధానంగా ఉండాలి. జిల్లా అధ్యక్షుడు నడవద్దు నడకాలి. మనం మన ఇష్టసారంగా మనం నడచకూడదు, ముందు మాట వెనక మాట మాట్లాడుకోకూడదు. అందరూ సమానంగా ఉండి ఐకమత్యంగా ఉండి రైల్వే కోడూరులో కానీ రాయచోట్ల కానీ మన జిల్లాలో ఉన్న మన మండలాన్ని నియోజకవర్గం అందరికీ కూడా మనము రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుపు అనేది మనమే చేసుకోవాలని సభాముఖంగా తెలియజేసుకున్నాను.
ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటిలో జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు భాస్కరన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి పెద్దలు, మాజీ రాజ్యసభ సభ్యులు సుధీర్ గారికి, అలాగే పేర్లను చెప్పుకుంటూ పోతే లేట్ అవుతుంది. వేదిక మీద ఉన్న పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ కొంతమంది నిరుత్సాహం.